నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
వాళ్ళు అణిచివేస్తాం. ఎక్కడైనా ఇటువంటి మతోన్మాద శక్తులు పెరుగుతున్నారు.
బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు పివి మాధవ్ విజయనగరం జిల్లాలో తన పర్యటన ప్రారంభించారు. ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఆయన విజయనగరం నుంచి తన పర్యటనను ప్రారంభించారు. ముందుగా విజయనగరం పట్టణంలో చాయ్ పే చర్చ కార్యక్రమంతో ఆయన తన పర్యటనను ప్రారంభించారు. అనంతరం ఆయన మహాకవి గురజాడ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. జిల్లా స్థాయి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
విజయనగరం సాంస్కృతిక రాజధానిగా ఈ యొక్క కళాశాల మనం చేసింది, అనేక మంది మహాపురుషులు పుట్టించింది. ఆ విజయనగరంలో ఇవాళ గతంలో ఒక పేరుంది మనకి, mother of malaria, father of filaria. అంటే అనేక రకాల విష వ్యాధులు మన ప్రాంతంలో బోధకాలు కలిగిన అనేక మంది ఉండే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఉందా అని అడుగుతున్నాను. ఇవాళ మన ప్రాంతంలో వైద్య సదుపాయాలన్నీ కూడా పెంచి మన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ తో పాటు ఇంకొకరు కూడా తోడుగా ఇద్దరు కూడా దొరకటం మన ప్రాంతానికి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఎందుకు ఈ యొక్క ఉగ్రవాదానికి సంబంధించిన ప్రేరేపిత వ్యక్తులు విజయనగరంలో వచ్చారు. ఇవాళ మతోన్మాదం మన ప్రాంతంలో ఒక విషబీజంగా పెరిగే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ యొక్క వ్యక్తి చెప్పాడు, నేను ఇక్కడ ఒక చిన్న విస్ఫోటనం చేయాలనుకున్నాను, తద్వారా ఎవరైతే విదేశాల్లో ఉన్న మా యొక్క లీడర్స్ ఉన్నారో వాళ్ళ దృష్టి ఆకర్షించి తప్పనిసరిగా రాబో కాలంలో పెద్ద జిహాద్ నేను విజయనగరంలో చేయాలనుకోవటం మనకి తప్పనిసరిగా ఒక భయానక వాతావరణం, దిగ్భ్రాంతి కలిగించే విషయం. మనం తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలి. నిన్న పుట్టపర్తిలో, మొన్న రాయచోట్లో ఈ విధంగా ఉగ్రవాద కార్యకలాపాలు చేసే వ్యక్తులు పెరిగారు. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఉగ్రవాదులపై కఠినమైన చర్య, ఉక్కుపాదంతో వాళ్ళని అణిచివేస్తాం. ఎక్కడైనా ఇటువంటి మతోన్మాద శక్తులు పెరుగుతున్నారంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా తప్పనిసరిగా మనం ప్రతిఘటించాలి. ఆ విధంగా మనం తయారవ్వాలి. తప్పనిసరిగా మనం చూస్తూ ఉండాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సజావుగా కొనసాగటం ఇష్టం లేని శక్తులు శాంతియుతంగా ఉండే మనలాంటి పట్టణాలకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఆ విధమైన అప్రమత్తంగా ఉండాలి. తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో విజయనగరానికి ఇప్పటికే ట్రైబల్ యూనివర్సిటీ వచ్చింది. అది పూర్తి స్థాయిలో నడిచే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. మన మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి నరేంద్ర మోడీ గారు నేరుగా నిధులు ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు.